Hi friends, welcome to my channel. అమర్కి తన కన్న కూతురు గూర్చి తెలుసు అన్న నిజం తెలుసుకున్న రామ్మూర్తి కోపంగా అమర్ దగ్గరికి బయలుదేరుతాడు. ఎలాగైనా ఈరోజు అల్లుడు గారి దగ్గర నుండి నా కన్న కూతురి నిజం తెలుసుకొని తీరాలి అని పట్టుదలగా గేట్ని తోసుకుంటూ వస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఆయనని చూసిన ఆరు కూడా ఈరోజు నిజం తెలుసుకుని తీరాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ రామ్మూర్తి ఇద్దరు ఒక చోట నిలబడి మాట్లాడుకోవడం చూసిన ఆరు కూడా ఈరోజు ఎలాగైనా ఆయన నోటి నుండి నేను కూడా నిజం తెలుసుకోవాలి అని అనుకొని వాళ్ళిద్దరి మాటలు వినడం స్టార్ట్ చేస్తుంది. ఇక చెప్పండి బాబు, అల్లుడు గారు చెప్పండి, నా కూతురి గురించి నిజం మీకు తెలుసని నాకు తెలుసు, ప్లీజ్ బాబు చెప్పండి, మీకు దండం పెడతాను, నా కూతురు ఎవరో నాకు చెప్పండి అని రామ్మూర్తి అమర్ని అడుగుతుండగా అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. ఆరు కూడా ఎక్సైట్ అయి అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక అమర్ నోరు విప్పకపోవడంతో మళ్ళీ రామ్మూర్తి ప్లీజ్ బాబు మీకు దండం పెడతాను, నా కూతురెవరో నాకు చెప్పండి, నేను భరించలేను, ఇంకా మీకు తెలుసు కూడా నాకెందుకు చెప్పట్లేదు అని నిలదీస్తున్నా కూడా అమర్ మాట్లాడాడు. ఇక చివరి అస్త్రంగా అమర్ చేయిని తన తలపై పెట్టుకొని ఇప్పుడు మీరు నా కూతురెవరో చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని తనపై ఒట్టు వేసేసుకుంటాడు. ఇక దాంతో అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అమర్ మనసులో ఏంటి ఈయన ఇంత పని చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. రామ్మూర్తి మాత్రం చెప్పండి బాబు చెప్పండి, నా కూతురు ఎవరో చెప్పండి, నా మీద ఒట్టు వేసి నా కూతురు ఎవరో చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. దూరం నుండి ఆరు కూడా ఎగ్జైట్ అయి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోతుంది. ఇక అమర్ ఇప్పటికైనా నిజం చెప్తాడా? చనిపోయిన ఆరుయే తన కన్న కూతురని రామ్మూర్తి తెలుసుకుంటాడా? ఆరు బాగి అక్క చెల్లెళ్ళని ఆరు తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.